చెప్పండి.
అల్టిమేట్ బెనిఫిషియరీ చంద్రబాబు నాయుడు అని చెప్తున్నారు సార్, దానికి ఏమైనా ఎవిడెన్స్ ఉందా లేకపోతే ఊరికే route అయిందని?
అవును, yeah, see E D and G G S T I వీళ్ళు చేసిన ట్రాకింగ్లో బేసికలీ ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్ చేసిన silence income tax department has been tracking and found that Yogesh Gupta అని ఒక ఇండివిజువల్, అతను ఫేక్ ఇన్వాయిసెస్ జనరేట్ చేస్తాడు. ఎవరికైనా క్యాష్ని వైట్ని క్యాష్ చేసి ఇస్తాడు. ప్రాజెక్ట్స్లో ఉన్న డబ్బులను తీసుకెళ్ళి క్యాష్గా ఇవ్వడానికి ఫేక్ ఇన్వాయిసెస్ జనరేట్ చేస్తాడు అని ఉద్దేశంతో యోగేష్ గుప్తాని వాళ్ళు క్వశ్చన్ చేస్తున్నప్పుడు అదే యోగేష్ గుప్తాకి ఈ యొక్క మనోజ్ అనే ఇతనికి లింక్స్ ఉన్నట్టు వారికి తెలిసింది. ఈ కేసులో సంబంధించిన మనోజ్కి లింక్స్ ఉన్నాయి. అండ్ మేము ఈ సర్వ్ ఈ నోటీస్ వారికి ఇచ్చినప్పుడు వాళ్ళు అబ్రాడ్ వెళ్ళిపోయారు. పెండ్యాల శ్రీనివాస్ అనే ఇండివిజువల్ ఎవరైతే చంద్రబాబు నాయుడు గారి సెక్రటరీగా పనిచేసి గతంలో IT raid వారి ఇంట్లో జరిగినప్పుడు ఆయన క్యాష్ బ్యాలెన్సెస్ ఆయన రిపోర్టింగ్స్లో ఆయన నుండి చంద్రబాబు నాయుడు గారికి వెళ్ళిన అమౌంట్ ఏదైతే బ్యాలెన్సెస్ ఉన్నాయో ఆ ఆ అమౌంట్స్ గురించి IT questioning చేస్తున్న ప్రాసెస్ నడుస్తుంది ఒక పక్క. సో ఆయన ఆ పని చేసి పెట్టడానికి ఆయన ఉన్నాడు. సో అతనికి వీళ్ళకి లింక్ ఉంది. అతనికి వీళ్ళకి లింక్ ఉండడం వలన యోగేష్ గుప్తా ఏమో ఈ కేసులో ఏ ట్వంటీ టూలో ఉన్నాడు, ఏది స్కిల్ డెవలప్మెంట్లో. అదే యోగేష్ గుప్తాతో పెండ్యాల శ్రీనివాస్కి లింక్ ఉన్నదని IT డిపార్ట్మెంట్కి ఉంది ఎవిడెన్స్. సో అలాగే రూటింగ్ మీరు అడిగారు కాబట్టి ఇంతవరకు. So end beneficiary final trail అంటారా, ఎగ్జాక్ట్ అకౌంట్స్, రెసిపియంట్స్, ఇంకా క్యాష్ తీసుకెళ్ళి ఇంటికి వెళ్ళిన రోజు ఫోటో అన్నంత వివరంగా చేయాలంటే it will take more and more time of investigation. But so far ఇన్వెస్టిగేషన్లో ఇంతవరకు వచ్చింది. It is not unfounded allegation కాదు ఇది. Everything is based on
అంటే రిమాండ్ చేసేటప్పుడు ప్రైమా facie case కూడా చూశారండి.
prima facie remand report.
Came to the conclusion that there is a prima facie case against the complicity of the arrest.
Sir, ఇప్పటివరకు.
Thank you.